నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కు స్వాగతం. ఖానాపూర్ మండలంలోని అశోక్ నగర్ గ్రామంలో గ్రామ యువజన కాంగ్రెస్ మరియు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ తక్కలపల్లి రవీంద్రరావు ఆధ్వర్యంలో అమరవీరుల స్మారకార్థం ఉమ్మడి వరంగల్ జిల్లా స్థాయి కబడ్డీ క్రీడలను ప్రారంభించిన ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి.
ఈ గ్రామంలో, ఈ పాఠశాలలో చదువుతో పాటు క్రీడలను కూడా ప్రోత్సహించి ఉపాధి అవకాశాలు కల్పిస్తూ, అందులో భాగంగానే ఈరోజు యొక్క క్రీడల్ని నిర్వహిస్తున్న నేపథ్యంలో ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన రవీంద్రరావు గారికి, వేదిక మీద ఉన్న పార్టీ నాయకులకి, ప్రభుత్వ అధికారులకి, పాఠశాల ఉపాధ్యాయులకి, నాతో పాటు విచ్చేసిన సోదర పార్టీ నాయకులకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ సందర్భంగా హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. క్రీడాకారులకు ఈ సందర్భంగా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ నిర్వహించే ఆ యొక్క కమిటీ సభ్యులకి నా అభినందనలు వాళ్ళందరూ కూడా అందజేస్తా ఉన్నాను. అంటే గ్రామంలో ఇంతకుముందు రవీంద్రరావు గారు చెప్పినట్టుగా హై స్కూల్లో చదువుతో పాటు క్రీడల్లో కూడా భాగస్వామ్యం చేసి బయటి గ్రామాల కంటే మిన్నగా అవకాశం కల్పించిన నేపథ్యంలో వారందరూ కూడా ఉపాధిలో ప్రయోజకులుగా అవకాశం దక్కడం ఈ గ్రామ ఏదైతే క్రీడల నైపుణ్యం నిర్వహించున్న వారి యొక్క కృషి ఫలితం అని చెప్పి ఈ సందర్భంగా వారు చెప్పారు. తప్పకుండా మునుముందు ఏదైతే ఈ పాఠశాలలో పూర్తి స్థాయిలో నిర్వహించుకునే కొరకు మన యొక్క పాఠశాల ఉపాధ్యాయురాలు గారు మూడు కోరినారు. ఒకటి, ఈ యొక్క పాఠశాల ఆవరణలో నీరు నిలవకుండా మొత్తం లెవెల్ చేపించి అవకాశం కల్పించమని చెప్పి కోరినారు. వచ్చే ఏదైతే వేసవి కాలంలో వచ్చే అకాడమిక్ ఇయర్ లోపే సదం చేపించి మీరు మళ్ళీ క్రీడలు నడుపుకునే అవకాశానికి కల్పిస్తానని చెప్పి వారికి సందర్భంగా మరి విజ్ఞప్తి చేస్తా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా గతంలో